హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని నేను ఎప్పుడు కోరుకుంటానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం అంతా చూడండి. నచ్చినట్టయితే మాత్రం తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. నా ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేశారంటే నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈరోజు మీ అందరితో ఒక చిన్న విషయం షేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి. ఒక ఆడపిల్ల జీవితం కోసం. ఆడపిల్ల జీవితం ఎలా ఉంటుందో తెలుసా అండి? 9 నెలలు తన తల్లి కడుపులోని ఉండి బయటకు వచ్చి ఒకేసారి అంతవరకు చీకట్లో ఉండి ఒకేసారి వెలుతురు చూసేసరికల్లా వెక్కి వెక్కి ఏడుస్తుంది కదండి. ఆ సమయంలోనే తండ్రి అనే ఒక స్పర్శ తనని తాకగానే నన్ను చూసుకోవడానికి, నా వెంట ఉండి నడిపించడానికి ఒక ధైర్యం ఉంది అని ఒక భరోసా ఇచ్చే ఆ తండ్రి స్పర్శ అన్నది ఆ బిడ్డకి జీవితకాలం ఉంటుందండి. ఆ తండ్రి ఉన్న ధైర్యం, ఆ తల్లి యొక్క బలం రెండిటితో కలిపి ఆ ఆడపిల్ల ఎంతో సంతోషంగా, ఎంతో ఆనందంగా తల్లిదండ్రులతోటి ఒక వయసు వరకు హ్యాపీగా ఉంటుందండి. ఎంతో ఆనందంగా ఆ బిడ్డకి ఆ తల్లిదండ్రులు లోటు లేకుండా చూసుకుంటారు. ఏది అడిగినా అది కాదు అనకుండా, అది లేదు అనకుండా, అది అవ్వదు అనకుండా ఆ బిడ్డని చూసుకుంటారండి ఆ తల్లిదండ్రులు. ఒక యుక్త వయసు వచ్చేసరికి ఒక వరుణ్ణి చూసి పెళ్లి చేస్తారండి. కానీ వాళ్ళు ఏంటంటే ఆ అమ్మాయికి మంచి భవిష్యత్తు ఇద్దామనే ప్రయత్నంలోనే ఆ అమ్మాయికి ఒక జీవితాన్ని ఇస్తారు. కానీ ఆ అమ్మాయి వేసే తొలి అడుగులోనే బంగారు పూలుంటే పర్వాలేదండి, అదే ముళ్ళదారైతే చాలా కష్టమండి. అది ఏంటవుతుందంటే నడుస్తున్న కొద్దీ ముళ్ళే ఉంటాయండి. ఎందుకంటే అక్కడ అత్తమామలతోటి, భర్తతోటి, ఆడబడుచులతోటి అందరితో మాటలు కాస్తూ ఇంతవరకు అల్లారు ముద్దుగా పెరిగి రేపొద్దున్న ఆ భర్తతోటి, ఆడబడుచుతోటి, అత్తమామలతోటి అందరితో మాటలు కాయడం చాలా కష్టంగా ఉంటుందండి. యువతలు ఏమవుతుందంటే అక్కడ తల్లిదండ్రులకు చెప్పుకోలేక, ఇటు భర్త పెట్టే బాధలు భరించలేక ఆ ఆడపిల్ల ఎంత సతమతమవుతుందో తెలుసా అండి. చాలా కష్టపడుతుందండి, చాలా బాధపడుతుంది. అలా కొన్ని రోజులు గడిచిన తర్వాత తనకు ఒక మగ పిల్లడో ఒక ఆడపిల్లో ఎవరో ఒకరు పుడతారండి. ఆ పుట్టిన కొన్నాళ్ళకి తన భర్త మారుతాడు అని ఆశిస్తుందండి. కానీ తనలోనే మార్పు రాదు. అప్పుడు ఆ అమ్మాయి పరిస్థితి ఎలా ఉంటుందో తెలుసా అండి? అటు భర్తతో జీవించలేక, ఇటు ఇంకొక నిర్ణయం తీసుకోలేక, ఎటుపక్క అడుగేయాలని ఒక సందిగ్ధంలో ఉంటుందండి ఒక ఆడపిల్ల జీవితం అనేది. ఇంత కష్టపడి తల్లిదండ్రుల్ని అల్లారు ముద్దుగా పెంచిన తల్లిదండ్రులను వదులుకొని తన భర్తే సర్వస్వం అనుకొని నమ్ముకొని వచ్చిన ఆడదాన్ని ఆ భర్త ఎలా చూసుకోవాలండి? తన తల్లి కూడా ఒకింటి కోడలే అని ఆ భర్త గుర్తిస్తే ఈ ఆడపిల్లకి కష్టం ఉండదు కదండి. అదే విషయాన్ని గుర్తించేవాడైతే తప్పకుండా తన భార్యని బాగా చూసుకుంటాడండి. చిన్న జీవితాన్ని చింతలేని జీవితంగా మార్చుకోవడమే ఒక మగవాడి బాధ్యత అండి. కానీ ఆ కుటుంబాన్ని సరిదిద్దుకోకుండా తన భార్యని బాధ పెడుతూ, తన అత్తమామల్ని బాధ పెడుతూ తనకి కలిగే మేలేముంటుందండి? యువతల ఈ తల్లిదండ్రులకి మనశ్శాంతి లేక, తన భార్యకి మనశ్శాంతి లేక ఆ జీవితం వృధా అయినట్టండి. ఇంత కష్టపడి ఆ అమ్మాయిని ఒక అయ్య చేతిలో పెడతారు ఆ తల్లిదండ్రులు. అమ్మాయి భవిష్యత్తు బాగుంటుందనే కదండి. కానీ ఆ అమ్మాయికి ఇటువంటి కష్టం వచ్చింది, ఆ కష్టాన్ని తీర్చేవాడెవరు అని ఆ అమ్మాయి చాలా ఆలోచిస్తుంది. ఆ తల్లిదండ్రులు మేము ఉన్నాము అని ఒక ధైర్యం ఇస్తారు. కానీ ఆ ధైర్యాన్ని దానికి రెట్టింపు ఇచ్చేవాడే భర్త, బాధ్యత పడేవాడే భర్త, బంధాన్ని నిలుపుకునేవాడే భర్త అండి. ఆడపిల్ల సృష్టికి మూలం అండి. ఒక ఆడది లేనిదే సృష్టి లేదండి. నిజంగా చెప్పాలంటే ఒక ఆడపిల్లని మంచిగా ఒక లక్ష్మీదేవిలా మనం భావిస్తే మాత్రం ఏ ఆడపిల్లకి కష్టం రాదు అసలు. నిజంగా నాకు ఈ మాటలు చెప్తున్నప్పుడు చాలా ఏడుపు వచ్చిందండి, చాలా బాధ అనిపించింది. నా మనసులో మాట మీ అందరితో షేర్ చేసుకుందామని అనిపించింది. ఏదైనా తప్పుగా మాట్లాడుంటే నన్నైతే క్షమించండి. ప్రజెంట్ డేస్ అయితే మాత్రం అలాగే ఉన్నాయండి. అందరి జీవితాలు ఒకలాగా ఉండట్లేదండి. దేవుడు ఎవరో ఒకరికి ఏదో ఒక సమస్య పెడుతున్నాడు. సమస్య లేని మనిషే లేడండి.
ఒకరికి అన్నీ బాగుంటే ఆరోగ్యం ఉండదు, ఆరోగ్యం బాగుంటే ఏదో ఒక సమస్య, ఇంట్లో భర్తతో సమస్య, ఆడబడుచులతో సమస్య, అత్తమామలతో సమస్య, ఏదో ఒక సమస్య పెడతా ఉంటాడండి ఆ స్వామి. ఎందుకు ఇన్ని పరీక్షలు పెడతావు తండ్రి? ఇంత కష్టపడి నాకు ఒక జీవితాన్ని ఇచ్చావు, దాన్ని సక్రమంగా ఒక మార్గంలో నడిపించడానికి దారిని నువ్వే చూపు తండ్రి అని మనస్ఫూర్తిగా దేవుణ్ణి వేడుకోవాలండి. అప్పుడైనా తండ్రికి మనసు కరిగి ఆ జీవితాన్ని మంచిగా నడుపుతాడని నేను అనుకుంటున్నాను. నాకైతే మాత్రం ఇప్పుడు ఆడపిల్ల పుట్టిందంటే చాలామంది అయ్యో ఆడపిల్ల అంటారు, కానీ ఎందుకంటే ఆ చిన్న చూపు?
నా మనసులో మాట.
ఆడపిల్ల ఏమి తక్కువ కాదండి. ఇప్పుడు ఆడపిల్ల అన్ని రంగాల్లో మగపిల్లల కన్నా ముందు స్థాయిలోనే ఉందండి. వాళ్ళకన్నా పై చేయిలోనే ఉన్నారు తప్ప వాళ్ళు కింద స్థాయిలో అయితే లేరండి. ఆడపిల్ల తక్కువ అంచనా వేయకండి. ఆడపిల్ల ఎన్నో చేయగలదు, మగవాడితో సమానంగా అన్నీ చేయగలదు. తనకి సాధించలేనిది ఏదీ లేదు. భూదేవికున్నంత సహనం కూడా ఉంటుంది ఆడపిల్లకి. అందుకేనండి, అందుకోసమే చిన్నది ఆడపిల్ల కోసం, తన జీవితం కోసం మాట్లాడాలనిపించింది, మీతో షేర్ చేసుకున్నాను. వ్లాగ్లోకి వచ్చేస్తే ఈరోజు మార్నింగ్ అయితే చికెన్ కర్రీ చేశానండి. హస్బెండ్కి లంచ్ పెట్టేశాను, పాపకి హస్బెండ్కి చికెన్ కర్రీ చేసి రసం చేసి లంచ్ పెట్టేశాను. ఆ తర్వాత ఏంటంటే మమ్మీ డాడీ వచ్చారు, గుడికి వెళ్ళారనమాట. సో వచ్చారు, లంచ్ చేయమన్నారు. నేను అన్నాను ఇప్పుడు వెళ్ళి ఏం వండుకుంటారమ్మా అనేసి సింపుల్గా ఫ్రైడ్ రైస్ చేసేసానండి. చికెన్ ఫ్రైడ్ రైస్ చేశాను. చాలా బాగా వచ్చింది. ఎంత ఫాస్ట్గా చేశానో కానీ చాలా టేస్టీగా వచ్చింది. అంటే ముందు వెజిటబుల్స్ అన్నీ చక్కగా చాప్ చేసేసుకొని బటర్ వేసి వేయించేసుకున్నాను. తర్వాత దానికన్నా ముందు బాండీలోనే ఎగ్ అనేది బీట్ చేసి కొంచెం అది ఫ్రై చేసేసాను. చికెన్ కూడా మ్యారినేట్ చేసి ఫ్రై చేసేసాను. ఆ తర్వాత పక్కన పెట్టుకొని వెజిటబుల్స్ అన్నీ మంచిగా బాయిల్ అయిపోయిన తర్వాత కొంచెం ఒక 2 టేబుల్ స్పూన్ టమాటా కెచప్ వేసేసి మంచిగా మిక్స్ చేసేసాను. ఆ తర్వాత రైస్ వేసి మిక్స్ చేసుకొని ఈ చికెన్ ఎగ్ అనేది మిక్స్ చేసేసుకొని కొంచెం పెప్పర్ అలా మనం దంచేసి వేసేసాం అనుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి తింటే చాలా బాగుంటుందండి. ఈరోజు అయితే చికెన్ ఫ్రైడ్ రైస్ చేసేసాను. వాళ్ళకైతే లంచ్లో చికెన్ కర్రీ, రైస్, రసం పెట్టేశాను. మమ్మీ డాడీ వచ్చారు కదా, వేడి వేడిగా చేసి పెడితే బాగుంటుంది కదా అనేసి. అంటే ఇలా చేయాలని ఏం అనుకోను, ఆ టైంకి ఎలా వస్తే అలా చేసేస్తాను అనమాట. కానీ ఫాస్ట్గా చేసినా పర్ఫెక్ట్గా చేస్తానండి. చాలా బాగా వచ్చింది, టేస్టీగా వచ్చింది ఫ్రైడ్ రైస్ అయితే మాత్రం.
టేస్టీగా ఉంది, బాగుంది అన్నారు మమ్మీ డాడీ ఇద్దరును. ఈవినింగ్ అయితే మ్యారేజ్కి వెళ్తున్నాం అనమాట. అది కూడా మీతో షేర్ చేసుకుంటానులేండి, రేపటి వీడియోలో వస్తుంది. ఈరోజు నేను చెప్పిన విషయం మీకు ఎలా అనిపించింది అనేది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఏవైనా తప్పు మాట్లాడుంటే తప్పకుండా క్షమించండి. మొత్తం అంతా కంప్లీట్ అయిపోయింది. అదేంటంటే మంచిగా ఫ్రైడ్ రైస్ అంటే మంచిగా ఫ్రై చేయాలి కదా, బాగా ఫ్రై చేసేసాను. చాలా మొత్తం అంతా దగ్గరగా అయ్యే వరకు ఫ్రై చేసేసి మూత పెట్టేశాను. మూత పెట్టేస్తే వేడిగా ఉంటుంది కదండి, అలా వేడి వేడిది వడ్డించేసుకోవచ్చని ఇక్కడితోనైతే నా వీడియోని ఎండ్ చేస్తున్నాను. మరో మంచి వ్లాగ్తో మీ ముందుంటాను. అంతవరకు bye friends, take care, see in the next vlog. నచ్చినట్టయితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ని ఫాలో అవ్వండి. Bye friends, take care, see in the next vlog.